ఇది అక్క కట్టుకున్నట్టు.
వీళ్ళ గోళ్ళ వీళ్ళుంటే మా షీరో చూడండి, మంచానికి మధ్యలో కూర్చొని చిట్టి డైపర్ వేసుకొని కూర్చుంది.
ఇదే నాకు కావాలి, బాగుంది.
చిట్టి తల్లి, ఏం చేస్తున్నారు బాను?
చీరలు సెలెక్ట్ చేసుకుంటున్నా.
అక్కడ షీరో తల్లి చూసావా ఎలా ఉందో నీ వెనకాల?
చీర నీకు కావాలా తల్లి? చీర కావాలా? ఏ చీర చీర తీసుకోనా? ఇది తీసుకోనా?
ఉమ్.
ఇది తీసుకోనా? చీర చెప్పు నువ్వు.
ఉమ్.
ఇది తీసుకో.
ఇది ఐదు వందలు నాలుగు వందలకి తీసుకున్నాం మొన్న ఈ చీర.
బుడ్డి బంగారం, వాళ్ళ గోళ్ళు వాళ్ళు ఉంటే నీ గోళ్ళ నువ్వు ఉన్నావా తల్లి?
ఇది తీసుకోనా?
బాను, ఇది కుచ్చుకోట్ల
అమ్మా,
మా అమ్మ గోల మా అమ్మదే, ఎంతసేపు ఇది గుచ్చుకోట్లా, అది
ఎందుకు?
ఒకటే ఉందని చెప్పి అది నాలుగు వందలు
బాగుంది. మా ఏం మా ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
బట్టలు సర్దుతున్నా.
ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మళ్ళీ?
మేమా శ్రీశైలం.
శ్రీశైలం వెళ్తున్నా.
నన్ను వదిలేసి, నన్ను నా ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతారు గైస్ వీళ్ళు.
అహోబిలం.
షిరో,
షీరో బట్టల మీద పడుకున్నామండి. షీరో
నా కూతురు ప్రిన్సీ, ప్రిన్సీ బంగారం.
చూడు, అది చీరల మీద పడుకుంది.
గుచ్చుకోవట్లేదు అక్క, ఇది బాగుంది అక్క. ఇది మెహందీ కట్టుకో అక్క నువ్వు.
ఇది బాగుంది అంట. ఎల్లవే, బాగుంది బాగుంది,
అవునక్క, బాగుంది అక్క.
ఆమె చీర కట్టుకోమన్నా కట్టుకోలేదు.
చాలా బాగుంది.
నేను ఏం చేసినా కట్టుకోలేదు.
మంచిగా లెహంగా కుట్టించుకో.